ఆయన లీలలు మనం చూడటం కాకుండా మన లీలలు ఆయనే చూస్తున్నాడు. ఇది ఇలా మన దేశము, మన సంప్రదాయము. విశ్వావసు ఎంత గొప్ప పేరు అంటే పరమేశ్వరుని యొక్క నామధేయము. విశ్వమంతా ధనముగా కలవాడు, ఐశ్వర్యం ఈశ్వరాత్ ఇచ్చేత్ మోక్షమిచ్చేత జనార్దనాత్ అన్నాడు. ఇటువంటి సర్వ సత్తాక సంపన్నమైనటువంటి దేవతా మండలి ఏది కావాలంటే అది ఇచ్చి సర్వ ఆభరణ హార కిరీట కేయూర కుండలాది హార మహా ఆభరణములు కలిగిన దేవతలను వదిలేసి పిచ్చి పిచ్చిగా బొట్టు లేకుండా జుట్టు లేకుండా కట్టు వదిలేసి అన్నీ మా అంతా మారిపోయి దేశమంతా ఏమైపోతుందంటే వాళ్ళని చూస్తే ఏమి దురదృష్టం అలముకున్నది వీళ్ళ ముఖాలకు, ఏమి కర్మ, ఏమి పాపం చేసుకున్నాం, వీళ్ళ ముఖం చూస్తేనే పాపము కదా, ధిక్ పుండ్రహీనం ముఖం అన్నాడు. నీకు కుంకుమ బొట్టు విభూతి నామము నీ ఇష్టం తిలకము ఏదైనా పెట్టుకో, ఆ పుండ్రము లేనటువంటి ముఖము చూస్తే చూసిన వాడికి కూడా కొంచెం దారిద్ర్యం చుట్టుకుంటుంది అన్నాడు. ఇంకా ఆ ముఖం ఉన్నవాడి సంగతి మనం చెప్పవలసిన పని లేదు. అట్లాగా ఏమన్నాడు, అయ్యా నకేశేషు స్నేహ నచ నయనయో అంజన కథ నవావీటీ వక్త్రే నచ కుచతటే చందన రస. ఇవన్నీ కూడా ఐశ్వర్యం ఉండడానికి మానవుడికి కొన్ని లక్షణాలు చెప్పాడు. నా కేశేషు స్నేహ, వెంట్రుకలకు ఎప్పుడూ నూనె ఉండాలన్నాడు. అస్సలు నూనె పూసుకోకుండా ఇంకా పువ్వులు పెట్టుకోవాలి అన్నారు స్త్రీలను. మగవాళ్ళు కూడా పువ్వులు పెట్టుకుంటారు మన జాతిలో. ఒక్క పుష్పం రుద్రాభిషేకం చేసి శివుడి ప్రసాదముగా ఒక పుష్పం పెట్టుకునేవాళ్ళు పిలకకు. ఇప్పుడు ఆడవాళ్లే పెట్టుకో, షాంపూలు తప్ప పూలు ఎరుగం మనం. మారిపోయింది ప్రపంచమంతా, అంతా షాంపూలే పోసి పోసి ఆరు వారాలు వాడు, ఆ తర్వాత చూడు అంటాడు. ఆరు వారాలు వాడితే పాపం ముఖం బయట పెట్టుకునే పరిస్థితి ఉండదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. టీవీలో ప్రకటనలు చూసి అన్నీ వాడి ఏమీ లేని పరిస్థితి వచ్చి ఎవరికి చెప్పుకోవాలో తెలియక అలాంటి స్థితుల్లోకి పడిపోతుంటాం. వాడికి ఆరు వారాల్లో అందరూ వాడేటప్పటికీ రావాల్సిన డబ్బు వచ్చేస్తుంది, వాడు కనపడను. ఊరికే ఒక నంబర్ ఇస్తాడు, దీనికి మాట్లాడండి అని. ఆ నంబర్ తీయరు ఎవరు, ఎప్పుడు అది అది అందుబాటులో ఉండదు. వాడి వైభవం అదే, వాడి తెలివి అదే. మామూలుగా మన ఏమీ ఖర్చు లేకుండా వేప పుల్ల. ఇప్పుడు వేపపూతకు ప్రధానమైనటువంటి రోజు ఉగాది. ఏమిటంటే ఇది శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వ అరిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకం చెప్పి ఆ వేప ప్రసాదము అది తినాలి అన్నారు. కొత్త మామిడి ముక్కలు, అలా కొత్త చింతపండు, అలాగే వేపపూత, కొత్త బెల్లము, ఇవన్నీ వేసి చేసుకునేది. ఉప్పు, వీటన్నిటితో కలిపి చేసుకునేది అది. ఈ షడ్ రుచుల సమాహారం అన్నమాట. దానికి శ్లోకం చెప్పాలి అన్నారు. ఇది మనము తినవలసినటువంటి సన్నివేశము. ఇది తినటం వల్ల ఏమిటంటే మన పండుగలన్నీ కూడా ఇట్లాంటి సదాచారమే. ఒకడొకడు అంటుంటాడు, ఏమిటండి సనాతన ధర్మం అని. ఒరే నాయన, నీకు తెలియకపోతే తెలుసుకో. తెలుసుకోవడానికి చెప్పడానికి చాలామంది ఉన్నారు దేశంలో. ఏమిటి సనాతన ధర్మం అంటే నువ్వు పడుకుంటే సనాతన ధర్మము, నువ్వు లేస్తే